ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో వింత వింతమైనటువంటి వ్యక్తులు తయారయ్యి రాజకీయాలనే భ్రష్టు చేసిన పరిస్థితి తయారైంది. ఎగ్జాంపుల్కి ఈయన మా సర్వేపల్లి నియోజకవర్గ మాజీ మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, చంద్రమోహన్ గారు 6 ఎకరాలు చెప్పారు. 6 ఎకరాల గురించి ఈయన ఏదో బొకాయించుకుంటా సర్ది చెప్పుకుంటాడు. నీ 6 ఎకరాల సంగతి పక్కన పెట్టు, దాన్ని సిట్టు చూసుకుంటది. నీ కథ కూడా తొందరగా నీకు మంచి రోజులు దగ్గరకు వచ్చేసింది. అది పక్కన పెట్టేస్తే, నువ్వు మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు ఆ ప్రెస్ మీట్ ఎందుకు మాట్లాడతావు? కావాలని మాట్లాడతావా? చంద్రమోహన్ గారి గురించి కుక్క వాగినట్టు అని మాట్లాడతావు. ఆ నోటికి నీకు పదాలు ఎట్లా వస్తుందో అర్థం కాల. ఊర్లో ప్రతి ఊర్లో కుక్కలు ఉంటాయి. ఆ కుక్కలకి అన్నిటికీ పెద్ద కుక్క ఒకటి ఉంటది, ఊర కుక్క. ఆ ఊర కుక్క నువ్వు. ఇటు ఊర కుక్క మా సర్వేపల్లి నియోజకవర్గం మా కర్మ. ఇది ఇంతకంటే దౌర్భాగ్యం కాదు. ఇటు ఊర కుక్కలాగా పోయిన బట్టి ఖర్చు. నువ్వు దరిద్రుడి. మా చంద్రమోహన్ గురించి దరిద్రుడు మాట్లాడతావు నువ్వు. ఎవరు దరిద్రుడు? కల్తీ మద్యం పోసి జనాలు ప్రాణాలు తీసినోడికి దరిద్రుడా? కంటైనర్ టెర్మినల్ 10,000 మంది కడుపు పుట్టినోడి నువ్వు దరిద్రుడు కదా. కరోనా టైంలో ధాన్యం సేకరించి ప్రజలకు పంచుతా అని చెప్పి చేసి నువ్వేం చేసావు? కరోనా ప్యాలెస్ కట్టుకున్నావు, అందంగా ఇంట్లో కట్టుకున్నావు. ఆ కరోనా ప్రజల డబ్బుతో కరోనా ప్యాలెస్ కట్టినాడు. నువ్వు కష్ట దరిద్రుడి, నిక్కుచ్చుడు నువ్వు. నువ్వు ఒక దరిద్ర మొహోడు. నువ్వు చంద్రమోహన్ గురించి దరిద్రుడు మాట్లాడతావు నువ్వా? ఒక పద్ధతి ఉండాల. ఈరోజు మీ ఎస్ఐలు చేత బీసీలు ఎంత మందిని వేధించి వాళ్ళ ఆస్తులు సర్వనాశనం చేసినావు నువ్వు. సిగ్గు శరం నీక. నువ్వు ఇదో మనిషి పుట్టక పుట్టిన తర్వాత ప్రతి మనిషికి అంతరాత్మ అంటూ ఉంటది. ఆ నీ పడుకునే ముందు నీ అంతరాత్మను అడుగు నువ్వు. నువ్వు బీసీని వేధించింది, వాళ్ళ వేధింపుల గురించి అయితేనేమి, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసింది అయితేనేమి, నీ వెంకటాచలం మండలం ఎస్ఐ చేత ఇద్దరు ముస్లిం ప్రాణాలు తీసింది అయితేనేమి, నీ అంతరాత్మ అడుగు. అప్పుడైనా నీ అంతరాత్మ చెప్తే నీకు, అప్పుడైనా నీకు సిగ్గు శరం మానం మర్యాద కడుపుకి అన్నమే తింటే నువ్వు మనిషిగా మారుతావు. ఇంకా అక్కడి నుంచి ఈ బజార్ మాటలు మాట్లాడవు నువ్వు చంద్రమోహన్ గురించి మాట్లాడితే చంద్రమోహన్ గురించి బాడీ గురించి మాట్లాడతావు. చంద్రమోహన్ రెడ్డి వాళ్ళ తాత గురించి, వాళ్ళ తాత కానించి వాళ్ళ నాయన కానించి చంద్రమోహన్ రెడ్డి మా ఎమ్మెల్యే గారు, మా వాళ్ళ ఎమ్మెల్యే గారు కుమారుడు, వాళ్ళ బాడీ ఉండేది అంతే. ఈ నీలాగా జనాలు డబ్బుతో ఈ కరోనా ప్యాలెస్లు కట్టుకొని మన క్వార్ట్జ్ కానించి గ్రావెల్ కానించి మట్టి కానించి మొత్తం తినేసి నీలాగా అడ్డంగా బలిసి ఉండాలంటే ఎట్ట కుదురుతుందా? మా చంద్రమోహన్ గారికి కుదరదు. ఈ రోజు నువ్వు ఆ పోయేసారు ఏడో ఇది దించుకొచ్చావంట కొవ్వు. ఆ కొవ్వు తీసుకుని కర్మ పట్ల ఇప్పుడు ఆ కొవ్వు దించుకొచ్చి నువ్వు ఎట్ట ధైర్యం ఉన్నావంటే పాత సినిమాల్లో మాడ ఉంటాడు, ఆ మాడ అలా ధైర్యం ఉన్నావు నువ్వు. నువ్వు అనుకో, నువ్వు నిజంగా మాడావు నువ్వు. నువ్వు రాజకీయాల్లో నెల్లూరు రెడ్లు రాజకీయాలు ఉందతనం నెల్లూరు రెడ్లు చూసి నేర్చుకోవాలా. ఈ రోజు నెల్లూరు రెడ్లు వాళ్ళ ఆస్తు ప్రజల కోసం వాళ్ళ ఆస్తులు కాజేసుకున్నారు. ప్రజల పక్షం నిలబడి పోరాటం చేసిన వాళ్ళు, వాళ్ళ మధ్యలో నువ్వు మాడా కాబట్టి ఊరు నువ్వా? నిన్ను రెడ్డి అని పిలవకూడదు. నిన్న మా సోదరులు అయితే నీకేదో పేరు పెట్టారు, ఏంటంటే చికాగో చిక్కటి చీటింగ్ కాకాని గోవర్ధన్. నేను రెడ్డి అన్ను, చీటింగ్ కాకాని గోవర్ధన్ అంతే. నువ్వు రెడ్డికి పనికిరావు. ఈ నెల్లూరు రెడ్డిల మధ్యలో ఉండాల్సిన కాదు, నువ్వు మాడా ఒకటి, నువ్వు మాడా. మళ్ళీ మళ్ళీ చెప్తాను నీకు. ఇంకొక క్వశ్చన్ చెప్తున్నా, నీకు నిద్రలేస్తే బూతులు, చంద్రమోడి సంకనాగడం తప్ప నీకేదో పని ఉన్నది నీకా? ఏందే ఒకటి గుర్తుపెట్టుకో కాకాని గోవర్ధన్ రెడ్డి, ఈ జిల్లాలో ప్రెస్ మీట్ లో బూతులు అబద్ధాలు మిక్సింగ్ చేసి అనర్గళంగా 20 నిమిషాలు మాట్లాడగలిగిన ఎదవి ఇప్పుడు ఉందంటే ఈ జిల్లాలో నువ్వు ఒకడే ఈ ఎదవి నెల్లూరు జిల్లాలో. ఇంకొకటి చెప్తున్నా చూడు, చంద్రమోడి 1000 కోట్లు తిన్నాడు అన్నావు, 1000 కోట్లు అన్నావు, నిరూపించలేకపోగా ప్రతిరోజు పోలీస్ స్టేషన్ కాడ పోయి సంతకాలు పెట్టే పరిస్థితి తయారయ్యావు ఆఖరికి. ఎట్లా సుప్రీంకోర్టు దయ తెలిసి బెయిల్ ఇచ్చింది కాబట్టి సరిపోయింది. ఇంకనైనా నీ పద్ధతులు మానుకో నువ్వు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నీకు నేను, చంద్రమోడి అవి కొంటున్నాడు, ఈ కొంటున్నాడు, లో దుస్తులు కొంటున్నాడు, రా ఈసారి కొనేటప్పుడు చూపిస్తాం, ఆ ఏదో లో దుస్తులు సెలెక్ట్ చేసి ధరించేది నువ్వు తొడిగేసిపోతురా. సిగ్గుండారా మనిషి? ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రిగా నువ్వు ఒక జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసావు కదా. ఉదయగిరి నారాయణ లాంటి కేసు ఒక్కటి టేకప్ చేసావు నువ్వు ప్రజల కోసం. చంద్రమోహన్ రెడ్డి మన నియోజకవర్గం కాకపోయినా అవతల నియోజకవర్గం సరే అతని ఫ్యామిలీ కోసం పోరాడి ఎస్సీ ఎస్టీ కమిషన్ పోయి మాట్లాడి ఆ అమ్మాయికి రావాల్సిన ఉద్యోగం కానించి, వాళ్ళ పొలం కానించి, ఇంటి స్థలం కానించి డబ్బు ఇప్పించినట్టు వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి. చంద్రమోహన్ రెడ్డికి నీకు పోలికంటే నక్కకి నాగాలకు తేడా ఉంది. ఆ ఫైనల్ గా మాట చెప్తున్నా గోవర్ధన్ గారు, నువ్వు కానీ ఈ బజార్ మాటలు మానుకోకపోతే నీ గురించి ఒక సినిమా తీస్తున్నాం సినిమా. ఆ సినిమా పేరు కూడా చెప్తా, వారసుడు ఇచ్చాడు, వారసుడు ఇచ్చాడు అనే సినిమా తీస్తా, నీ కథ నడిపిస్తా. ఇంకా పద్ధతి మార్చుకొని నీ బుద్ధులు మారు.
నా పేరు Yanamala Rajendra, Telugu Desam party Tirupati parliament youth organising secretary. ఈరోజు చూస్తానే ఉన్నాం, గత 5 ఏళ్ళు వైసీపీ పాలనలో ఏ విధంగా చేశారో ఉయ్యాట్లో చంటి బిడ్డను లేపడిగినా చెప్పే పరిస్థితి. ఓడిపోయిన రోజు నుంచి మీడియా ముందు ఇష్టం వచ్చినట్టు దుష్ప్రచారం, ఇష్టం వచ్చినట్టుగా నోటుకు వచ్చినట్టుగా ఎగాదిగా మా నాయకుడు ఇలువులకి కూడినటువంటి రాజకీయాలు చేసి ప్రజల కోసం బతికే ఏకైక మంచి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఒక మాజీ ఎమ్మెల్యేగా, ఒక మాజీ మంత్రిగా కాకాని గోవర్ధన్ రెడ్డి నేను ఒక్కటే అడుగుతున్నా. గోవర్ధన్ రెడ్డి గారు ఈ రోజు చంద్రమోహన్ అన్నని ఎందుకు మాట్లాడుతున్నాడు, బాబు గారిని ఎందుకు మాట్లాడుతున్నారంటే 2024 లెక్కింపు టైంలో లెక్కింపు బూతుల కాడికి వెళ్ళి ఓడిపోయింది వైసీపీ అని ఎప్పుడైతే చెవును పడిందో, కారులో డ్రైవరు గన్మెన్లు వాళ్ళకి ఉన్నటువంటి ప్రొటెక్షన్తో కారులో వస్తుండగా 10 కుక్కలు దాడి చేశాయి. ఆ 10 కుక్కలు పాపం విపరీతంగా కరవడంతో కారు డ్రైవర్ పక్క నుంచి పారిపోగా గన్మెన్లో పక్క నుంచి వెళ్ళి పాపం కరవడంతో ఆ రోజు నుంచి పిచ్చి పట్టేసింది. ఆ పిచ్చి పట్టడం కారణం పాప అతను తప్పులేదు, అతనిది పైసా కూడా తప్పులేదు. అతను చాలా మంచి వ్యక్తి, చాలా దొంగ వ్యక్తి. ఎందుకంటే అతను అందరికి తెలుసు, పిల్లి పాలు తాగుతూ నన్ను ఊరు చూడలేదు, నన్ను ఏ విధంగా తాగద్దో. ఆ 10 కుక్కలు గోవర్ధన్ రెడ్డిని ఖర్చుని కానించి పాపం ఏం అర్థం కావట్లే. పడక మంచం మీద నుంచి లేచిన కానించి అమ్మా కోటమా, అమ్మా గోవర్ధన్ రెడ్డి, అమ్మా గోవర్ధన్ రెడ్డి అని, అమ్మా సోమిరెడ్డి అని, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి అని కళ్ళకు వచ్చేస్తా ఉండండి. నీకు బుద్ధి ఉండాలి, నీకు సిగ్గు ఉండాలా, లజ్జ ఉండాలా. నీ ఒంట్లో ఏం మాత్రం సీవు నెత్తురు ఉన్నాయనైతే మేము అనుకోవట్లా. చంద్రమోహన్ అన్న 4 సార్లు ఓడిపోయినా 5 సార్లు ఓడిపోయినా ప్రజల కోసం బతికే వ్యక్తి కాబట్టి, ప్రజలకి అండగా నిలబడే వ్యక్తి కాబట్టి, అధికారంలో మనం గెలవాలా, గెలిస్తేనే సేవలు అందించాలని చేసినట్టు వ్యక్తి కాదు. ఆయన జీవితం రాజకీయంగా మొదలుపెట్టిన కానించే సర్వస్వం వదిలేశాడు. ఆయన ఊపిరున్నంత వరకు ప్రజల కోసమే బతుకుతాడు. నీ గురించి చెప్తే 1 2 కాదు అన్నట్టు అన్న చెప్పినట్టు ఒక పుస్తకం రాయొచ్చు, ఒక సినిమా తీయచ్చు. నీ బతుక్కి నేను ఇప్పుడు దాకా మాట్లాడిన వాళ్ళు తెలుగుదేశం పార్టీలో గత 20 ఏళ్ళ నుంచి ఉండొచ్చు. నేను 10 ఏళ్ళు చేసి వచ్చాను నీ కాడ. 10 ఏళ్ళు 14లో ఎమ్మెల్యేగా చేసిన దాంట్లో పనిచేసా నీకు గోవర్ధన్ రెడ్డి. నా పేరు రాజేంద్ర. 19లో నువ్వు గెలిచిన దానికి చేసి వచ్చా. 1.5 సంవత్సరం నీ కాడ నీ అధికారం నువ్వు రౌడీని పెట్టుకొని ఎంగడి చేసే లాంటి రౌడీ ముక్కల్ని పెట్టుకొని చూసి విజిగిపోయి నీ కాడ చేసి వచ్చిన కనికరం కూడా లేకుండా నన్ను బీసీలు సాటి బీసీని కూడా చూడకుండా 45 రోజులు కఠినకార శిక్ష జైల్లో, సెంట్రల్ జైల్లో మద్యం 6 మందిని, ఒకరిద్దరు కాదు, నియోజకవర్గంలో ఎంతమంది రా. ఇప్పటికి 10 నెలలు కూటమి ప్రభుత్వం వచ్చి మన నియోజకవర్గంలో 6 స్టేషన్లు ఉన్నాయి. 6 స్టేషన్లు కేసులు తెద్దాం. గత ప్రభుత్వంలో ఎన్ని కేసులు, ఎంతమంది మీద, ఎస్సీ ఎస్టీ బీసీల మీద, ప్రజల మీద ఏ విధంగా మగ్గపెట్టి చేసావో ఈ రోజు ఎట్లున్నాయి. కరోనా ప్యారిస్ లో నువ్వు ఏ విధంగా కరోనా మందు కేజీ 15,000 చొప్పున ఎంత ఆనందం ముందు నమ్మి ఆనందాన్ని ఇబ్బంది పెట్టి ఆండాలు ఆ కరోనా ప్యారిస్ స్టార్టింగ్ లో తయారు చేసి ప్యాకింగ్ 50 మంది పిల్లకాయలు పెట్టించి ప్యాకింగ్ కొట్టిస్తే ఆ సొమ్ము చేసుకొని బతికిన లుచ్చాగాడు నువ్వు. నువ్వు మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడి విమర్శించేంత బతుక ఆయన మెరిసి మీరు ఎంటుకుతో సమానం. నువ్వు ఇజ్రాయల్ పంపిలేదని చెప్తావా? ఇజ్రాయల్ పంపిలేదని నువ్వు వస్తావా? ఎర్ర గ్రావులు ఎత్తేసావు, కోర్టులో పేపర్లు దొంగతనం చేసేసావు. నువ్వు బతికిన బతుకు నాకు తెలిసి నీకు జిల్లా అధ్యక్షుడు పదవి జగన్మోహన్ రెడ్డి నీకు వెనక చూసి ఇచ్చాడో ముందు తీసి ఇచ్చాడో నాకు తెలియదు, కానీ నీకు ఎట్టిచ్చాడో కానీ అట్లాంటి బతుకు ఒక సెకండ్ కూడా నియోజకవర్గంలో ఒక సామాన్య కార్యకర్తలుగా తెలుగుదేశం పార్టీలో కూడా మీ ఊరు బతుకు తెలుసుకోవాలి. అట్లాంటి నీచమైన వాడివి. నీకు ఎంతసేపటికి డబ్బు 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 డబ్బు. లాస్ట్ మూమెంట్ లో సంవత్సరం ఉన్నంత కాలంగా ఈ రోజు నియోజకవర్గంలో పార్టీలో చేరడానికి గుంపులు గుంపులుగా గ్రామాలు తరలించి చంద్రమోహన్ రెడ్డి చేతకు వచ్చి సమస్యలు చెప్పుకొని బాధలు చెప్పుకొని పార్టీలో చేరుతుంటే గ్రామాలలో నీ రౌడీ ముఖాన్ని మందల వెంకట చేర్చాలంటే గాళ్ళని పెట్టుకొని అద్దెకిచ్చేసి పార్టీలో చేరొద్దని చెప్పని ఇష్టం వచ్చినట్టు చేసి కొట్టించి ఎన్ని విధాలుగా చేసావో అది నీకు తెలుసు. ఈ రోజు నువ్వు ఇష్టం వచ్చినట్టుగా మాట నీ మనుషులు పంపించలేదు. చంద్రమోహన్ రెడ్డి కుక్క, కుక్క అయినా పందైనా నువ్వు తెలపంది, నువ్వు తెలపంది ఇట్టి అని కూడా తిరుగుకుంటావు. బురదలో బొళ్ళాడేసి మళ్ళీ నాకేం మరకే కాలేదని అనుకుంటావు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా పెట్టుకొని మసులుకొని మాట్లాడు. ఎవరు అడిగేవాళ్ళు పాడేవాళ్ళు ఎవరు మాట్లాడలేదు అనుకుంటున్నావా? ఎన్నోసార్లు చంద్రమోహన్ అన్నకి చెప్పాం, ఇష్టం వచ్చినట్టుగా చంద్రమోహన్ అన్న నిన్ను ఎట్టంటే తిట్టాడు, మీ ఫ్యామిలీని మీ ఇంట్లో లేడీస్ని ఇష్టం వచ్చినట్టుగా రోడ్డు మీదకి ఇచ్చాడు. గుట్టగా బుట్టిగా బతికేటువంటి ఫ్యామిలీ, జిల్లాలో ఎంతో మందికి ఎన్నో విధాల ఉపాధిగా ఉన్నటువంటి ఫ్యామిలీ, వాడిని చీల్చి చెండాడతాం, ఇష్టం వచ్చినట్టు వాడు ఆటలు కొనసాగించమని చెప్పి గట్టిగా మాట్లాడితే వాడు బతికి మనకేమన్నా సంబంధమా, వద్దు వద్దు అని అంటే ఇంకా నీ ఇష్టం వచ్చి నీ ఆటలు సాగుతున్నాయి. నీ కేసులు అన్నావు, అసలు ఈ విధంగా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడాడు కేసుల గురించి. నువ్వు పెట్టిన కేసులు 18 కేసులు ఆన్లైన్లో ఓపెన్ చేస్తే వస్తాయి. నీ రౌడీ ముఖాలను అడిగితే నీ పక్కన ఓట్లు చేస్తాడు కదా. 18 కేసులకు సంబంధించి ఒకటి క్యాన్సిల్ అయింది, 17 కేసులు ఉంది, కోర్టు చూసుకో. నీకు చంద్రమోహన్ అన్న దాకా వల్ల మేము వస్తాం బీసీలువి, రా చర్చికి సిద్ధమైతే రా. ఎన్ని కోట్లు కమాయివయ్యా ఎర్రగ్రావులు, బూడిది కానించి మంచి కానించి. ఇంకోటి ఏంటో తెలుసా, ఈ రోజు మందల వెంకటాచలాన్ని పెట్టుకొని మహిళల పట్ల ఎంత అసహ్యంగా అన్నాను రావడం వాడు చూస్తే ఇచ్చాడు. నీకు పడకలేస్తున్నాడు, ఓడి పడకలు పొందుతున్నాడు అనుకోలే. ఎక్కడ శంకుస్థాపన జరగకూడదు, లగలగలగలగ బ్యాగ్ ఎత్తుకుని పరిగెత్తి శేషయ్య పరిగెత్తు, నువ్వు పావలా తీసుకుని నాకు రూపాయి అన్న పంపించో లేదంటే మీకు మర్యాద ఉండదని చెప్తే, ఓ స్వామి ఇల్లు స్వామి ఇది, ఈ కంపెనీలు కాదు లేఅవుట్లు కాదు అని అంటే, లేదు అన్న పంపించాడు, 30 తెమ్మన్నాడు, 30 లక్షలు, 50 లక్షలు తెమ్మన్నాడు. నీ బతుక్కి నీ ఇష్టం వచ్చినట్టు చంద్రమోహన్ అన్న మాట్లాడితే ఇంకా ఊరుకునేది లేదు. ఇంకనైనా బుద్ధితో ఆ కుక్కలు అడగరిసిన చూపించుకో, డబ్బులు మేము పెడతాం, హాస్పిటల్ మంచి హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇస్తాం. ఇంకోసారి కానీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి మాట్లాడితే నీ